నా ఛానల్కు ముందుగా అందరికీ స్వాగతం. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అమ్మవారిని మహిషాసుర మర్దినిగా భావించి అలంకరణ చేస్తారు. తొమ్మిది అవతారాల్లో కూడా అత్యంత ఉగ్రరూపం మహిషాసుర మర్దినీదేవి. మహిషాసుర మర్దినిగా అమ్మవారు అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేశారు. ధర్మ విజయానికి సంకేతంగా ఆశ్వేజ శుద్ధ నవమిని మహర్నవమిగా ఉత్సవం జరుపుకుంటారు. సింహవాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించిన అమ్మ సకల దేవతల అంశాలతో మహాశక్తి రూపంతో ఈరోజు దర్శనమిస్తారు. మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించిన అమ్మను మహిషాసుర మర్దినీదేవిగా పూజిస్తే శత్రుభయం తొలగిపోయి సకల విజయాలు కలుగుతాయి. ఈ అమ్మను పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. అమ్మవారిని అర్చించుకున్న తర్వాత ఏం నివేదన చేయాలి అనే విషయానికి వస్తే, మీరు ఎలాంటి నివేదనలు మనస్ఫూర్తిగా చేసినా అమ్మవారు స్వీకరిస్తారు. అయితే పూర్ణం బూరెలు లేదా కేసరి పూర్ణాలు వంటివి చేయటం అనేది ఈరోజు మంచిది. ఈ పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. పూర్ణం బూరెలు వేసుకోవటానికి తోపు కోసం ముందుగా బియ్యాన్ని, మినప్పప్పును విడివిడిగా నానబెట్టుకోవాలి. అంటే మనం దోశల పిండి కోసం నానబెట్టుకున్నట్టుగా ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పులు బియ్యం వేసి నానబెట్టుకుని అది బాగా గ్రైండ్ చేసుకోవాలి. జారుగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఈ బూరెలకు లోపల పూర్ణం కోసం పెసరపప్పును లేదా శనగపప్పునైనా వాడుకోవచ్చు. ముందుగా శనగపప్పు లేదా పెసరపప్పును ఒక మూడు గంటల కాలం ముందు నానబెట్టుకుని దానిని గ్రైండ్ చేసుకుని గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే చక్కగా వస్తాయి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దానిని ఇడ్లీ పాత్రలో పెట్టి ఆ ముద్దను ఆవిరి పట్టాలి. అలా ఆవిరి పట్టిన దాన్ని చల్లారనిచ్చి విడదీసి అందులో కొబ్బరి కో యాలుకల పొడి, తగినంత పంచదార వేసి దాన్ని ఉండలుగా చేసుకుని ముందు చెప్పినట్టుగా తయారు చేసుకున్న దోసల పిండిలో ఈ ఉండలను ముంచి నూనెను కాగనిచ్చి అందులో వేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న పూర్ణం బూరెలను అమ్మవారికి నివేదించవచ్చు. అయితే ఈ పూర్ణం కోసం పెసరపప్పు, శనగపప్పునే కాకుండా మనం తయారు చేసుకునే కేసరిని కూడా వాడుకోవచ్చు. కేసరి తయారు చేసి చల్లారాక ఉండలుగా చేసుకుని ముందు నేను చెప్పినట్టుగా తయారు చేసుకున్న తోపులో ఈ ఉండలను ముంచుకుని నూనెలో వేయించుకోవచ్చు. ఈ విధంగా కేసరి పూర్ణాలు తయారవుతాయి. ఇవి కూడా అమ్మవారికి నివేదించవచ్చు. ఇవే కాకుండా మరి ఏ ఇతర నైవేద్యాలను మీరు తయారు చేసినా వాటిల్ని కూడా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఏ అలంకారాలు వేస్తారు, ఎలాంటి నైవేద్యాలను పెట్టవచ్చు అనే విషయాలను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఉంచాను. వీలైతే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.